Praise the Lord. యేసు ప్రభు వారి ఘనమైన పరిశుద్ధమైన నామంలో మీకందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మనము ఎఫెసీలకు రాసిన పత్రికని ధ్యానం చేస్తున్నాము. ఎఫెసీలకు రాసిన పత్రికలో నుండి నేను కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొని వచ్చాను. ఎఫెసీలకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి సంఘస్థులతో మాట్లాడడాన్ని మనం గమనిస్తాము. ఈ ఆరు అధ్యాయాల్లో మొదటి మూడు అధ్యాయాలు ఆ సిద్ధాంతపరమైనటువంటి విషయాలు, అంటే యేసు ప్రభు వారిలో దేవుడు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదాల గురించిన ప్రస్తావన మనం చదివాము, ధ్యానం చేశాము. నాలుగు, ఐదు, ఆరు అధ్యాయాల్లో మనం జీవించాల్సినటువంటి విధానాన్ని గురించి, ప్రాక్టికల్ అప్లికేషన్ గురించి పౌలు గారు ఈ మూడు అధ్యాయాల్లో తెలియజేయడాన్ని మనం చదువుకుంటాము. ఈరోజు ఎఫెసీలకు రాసిన పత్రికలో నుండి ఐదో అధ్యాయంలో పదహైదో వచనం నుండి నేను ధ్యానం చేయడానికి ఇష్టపడుతుంటున్నాను. పదహైదో వచనం నుండి, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఈ యొక్క పౌలు గారు వీళ్ళకి బోధ చేస్తున్నప్పుడు వీరు అన్యజనులుగా ఉన్నారన్న విషయాన్ని మనం చూస్తాము. యూదులు యూదేతరులుగా ఉన్నారు వీళ్ళు. కాబట్టి అన్యజనులుగా ఉన్నటువంటి వీళ్ళు యేసు ప్రభువారిని సొంత రక్షకుడుగా అంగీకరించారు. వారు ఆ యేసు ప్రభువారిలో ఎదుగుతున్నటువంటి వారుగా, దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి వారుగా ఉన్నారు. అలాంటి వారు ప్రభులో మరింతగా అభివృద్ధి చెందడం కొరకు అవసరమైనటువంటి ప్రాముఖ్యమైన విషయాల్ని పౌలు గారు వీళ్ళకి తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తాం. అందులో ప్రస్తుతం ఉన్నటువంటి దినాలు, ఆ రోజుల్లో అయితేనేమి ఈ రోజుల్లో అయితేనేమి దినములు చెడ్డవి అన్న మాట ఇక్కడ పౌలు గారు తెలియజేస్తూ ఉండడాన్ని మనం గమనిస్తాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏ విధంగా జీవించాలి అనే విషయాన్ని పౌలు గారు చెప్తున్నారు. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. రెండోది, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు మనము చూసుకోవాల్సిన అవసరాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతుండడాన్ని మనం గమనిస్తాం. ఆ విధంగానే ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకోనండి. ఇప్పుడు తక్కువ సమయం ఉన్నప్పుడు యేసుప్రభు వారిని గణపరచడానికి, యేసుప్రభు వారి యొక్క నామాన్ని గణపరచడానికి ఆయన చిత్తం ఏమిటో గ్రహించి దాన్ని చేయవలసిన అవసరం ఎంతైందా ఎంతైనా ఉందన్న విషయాన్ని మనం అర్థం చేసుకుంటాం. దేవుడు తన చిత్తాన్ని స్పెసిఫిక్గా మనకు తెలియజేసినట్లయితే దాన్ని మనం కొనసాగించే వాళ్ళుగా, దాన్ని చేసేవారుగా ఉండాలి. దేవుడు ఏ విషయాలైతే మనకి స్పెసిఫిక్గా తెలియజేయకుండా ఉన్నారో అలాంటప్పుడు దేవుడు మనకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ సద్వినియోగం చేసుకుంటూ ఆ పనిలో మనము ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుందన్న విషయాన్ని మనం గమనించాలి. సమయాన్ని వృధా చేయడం అన్నటువంటిది అది ఏ రకమైన ప్రయోజనాన్ని మనకు తీసుకొని రాదు. దేవుడు మనకిచ్చిన సమయాన్ని మనం ఉపయోగించుకోవడం ద్వారా దేవుని మహిమ కొరకై, దేవుని యొక్క రాజ్య విస్తరణ కొరకు దేవుడు మనకిచ్చిన సమయాన్ని ఉపయోగించడం, దేవుని వాక్యాన్ని ధ్యానించడం కావచ్చు, ప్రార్థన చేయడం కావచ్చు, ఇతరులకి దేవుని యొక్క మాటలు తెలియజేయడం కావచ్చు. ఆ విధంగా చేస్తూ మనము దేవుడు మనకిచ్చిన సమయాన్ని జాగ్రత్తగా జ్ఞానంగా ఉపయోగించాల్సిన పరిస్థితి మనకుంటుందన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పద్దెనిమిదవ వచనం నుండి, మీరు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు నందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. తర్వాత ఆయన చెప్తున్న మాటలు, మద్యముతో మత్తులై ఉండకుండి. మరి ఏ విధంగా ఉండాలి? ఆత్మ పూర్ణులై ఉండుడి. ఇక్కడ ఈ రెండింటి మధ్య ఆ యొక్క కాంట్రాస్ట్ ని పౌలు గారు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడని మనం గమనిస్తాం. ఎవరైతే మద్యముతో మత్తులై ఉన్నటువంటి వారుగా ఉంటారో వారు మద్యం యొక్క స్వాధీనంలో ఉండేటువంటి వారుగా ఉంటారు. తమ మైండ్ మద్యం యొక్క కంట్రోల్లో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. తమ తమ యొక్క ఆధీనంలో వాళ్ళు లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చేయడానికి, వారు వేరుగా ప్రవర్తించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ఎవరైతే ఆత్మ పూర్ణులుగా ఉంటారో, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడినటువంటి వారుగా ఉంటారో, వారు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆధీనంలో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినట్లు ఆయన యొక్క అనుకూలంగా ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించే వారుగా ఉంటారన్న విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి మనం ఏ విధంగా ఉండకూడదో తెలియజేస్తూ ఏ విధంగా ఉండాలో కూడా ఆయన ఇక్కడ తెలియజేస్తున్నాడాన్ని మనం గమనిస్తాం. దేవుడు మనం యేసు ప్రభువారి యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు మన హృదయంలో ప్రవేశించారు. ఆయన మన హృదయంలో జీవిస్తూ ఉన్నారు. ఆయన యొక్క కంట్రోల్లో మనం ఉండాలి. ఆయన యొక్క అడుగుజాడల్లో లేదా ఆయన చెప్పినట్లుగా నడుచుకోవడానికి, ఆయన ఆధీనంలో ఉండడానికి మనము ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరాన్ని గురించి ఇక్కడ పౌలు గారు తెలియజేస్తూనే మనం ఏ విధంగా సహవాసాన్ని కలిగి ఉండాలో కూడా ఇక్కడ తెలియజేస్తుంటున్నారు. ఒకరినొకరు సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభు ప్రభువుని గురించి కీర్తించుచు ఆయనకి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. క్రైస్తవ జీవితం అన్నటువంటిది వ్యక్తిగతంగా ఎదిగేటువంటిది కాదు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే మనం అందరం కలిసి ప్రభువులో ఎదిగే వారంగా ఉండాలి. ఒక్కరు ఒక్కొక్కరు క్రీస్తులో ఎదగడం అన్నటువంటి దేవుని చిత్తం కాదు, కానీ ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ధైర్యపరుస్తూ ఒకరి కొరకు ఒకరు ప్రార్థనలు చేస్తూ పాటలు పాడుతూ ఉత్సాహంగా సంతోషంగా జీవిస్తూ ప్రభులో అభివృద్ధి చెందాలా అన్నటువంటిది, యేసు ప్రభు యొక్క సారూప్యంలోకి ఎదగాలన్నటువంటిది దేవుని చిత్తమై ఉందన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి సహవాసానికి యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఎంతో ప్రాధాన్యత ఇవ్వాలన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఒకరితో ఒకరు కలవడానికి, మాట్లాడడానికి, సంఘములో మనం అందరం కలిసి ప్రభువుని స్తుతించి పాటలు పాడి ఆయన్ని ఘనపరచడానికి మనం ఎప్పుడు కూడా ఆసక్తి కనుపరిచే వాళ్ళంగా ఉండాలన్న విషయాన్ని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది అన్న విషయాన్ని మనం గమనించాలి. ఇరవై ఒకటో వచనం అన్నటువంటిది తర్వాత చెప్పబోయే అంశాలకి చాలా ప్రాముఖ్యమైనటువంటి ట్రాన్సిషన్గా ఉందన్న విషయాన్ని మనం గమనిస్తాం. క్రీస్తు నందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి.